మనకి కాల్షియం బాగా ఉండేది ఇంకా ఎందులోనో తెలుసా? ఆకుకూరలు. సో ఆకుకూరలు అంటే మనం తీసి పడేస్తాము, చాలా మందికి నచ్చదు కూడా ఆకుకూరలు అంటే. సో ఆకుకూరల్లో ఏంటి, మనకి కాల్షియము అండ్ పొటాషియం బాగా ఉంటుంది. సో అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆకుకూరలు తీసుకోండి. అందులో కూడా మీరు చక్కగా గోంగూర, పుంటికూర, పాలకూర, చుక్కకూర, మెంతికూర, సో ఈ ఐదిట్లో ఇంకా మంచి ఎక్కువగా పోషక విలువలు, కాల్షియం అబ్జార్ప్షన్ బాగుంటుంది. సో వీటిని కనుక రెగ్యులర్గా మీరు ఏదో ఒక ఎవ్రీడే, మనకి వీక్లో సెవెన్ డేస్ ఉంటాయి కదా, ఒక సండే స్కిప్ చేసేసుకోండి, మీకు నచ్చింది తినండి. మిగిలిన సిక్స్ డేస్ ఈ ఆకుకూరల్లో ఏదో ఒక ఆకుకూర మీరు తీసుకునే ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుంటే కనుక మీకు కాల్షియం అబ్జార్ప్షన్ బాగా ఉంటుంది. సో మిల్క్ ప్రొడక్ట్స్లో అంటే పన్నీర్ కానీ, టోఫ్ కానీ, అండ్ జున్ను పాలు అంటారు, మీకు తెలుసా అండి? సో జున్ను పాలల్లో కూడా చాలా మంచిగా ఉంటుంది కాల్షియం అబ్జార్ప్షన్. ఇవి తీసుకోండి. అండ్ వీటితో పాటు సీడ్స్ అండ్ నట్స్. సో అంటే లైక్ కాజు, బాదం, పిస్తా, వాల్నట్స్, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, ఈ పుచ్చ గింజలు, రాగులు. సో వీటిల్లో కూడా మంచి పోషక విలువలు ఉంటాయి. వీటిలో మంచి sodium, potassium and magnesium, calcium అన్నీ అబ్జార్బ్ అవుతాయి మీకు.